కడుక్కుని మరి ఇదిగోండి ఇప్పుడు చేద్దామని చెప్పి. హాయ్ అండి చికెను. మరి ఈరోజైతే పిల్లలకి పప్పులోకి ఇదిగోండి చికెన్ అయితే ఇదిగో పప్పు అయితే వండాను కదా, ఇదిగోండి పప్పులాగా అయితే చికెన్ పెట్టి మరి కాస్త ఫ్రై చేస్తే పిల్లలు నంచుకుంటామని అడిగారండి. అందుకని చెప్పేసి నేనైతే చికెన్ అయితే ఫ్రై చేస్తున్నానండి. ముందైతే ఇదిగోండి కడిగేసి పొయ్యి మీద పెట్టాను. కొంచెం ఎగిరిన తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. మీరు కూడా నాకులాగా అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. ఇదిగోండి చికెన్ అయితే పొయ్యి మీద పెట్టాను, కడిగేసి అదిగోండి ఉడుకుతూ ఉంది. అది నీరంతా పీల్చుకున్న తర్వాత అప్పుడు అందులో నూనె అయితే పోసుకుందామండి. చూద్దాం ఒకసారి. అదిగోండి నీరైతే లాక్కుంటా ఉంది. లోపల నేను ఏం చేస్తానంటే కొంచెం పసుపు అయితే వేస్తానండి. పసుపు వేసాను, ఇదిగోండి తిప్పుతున్నాను. ఇలా శుభ్రంగా తిప్పుకోవాలండి. ఇలా అయితే మెత్తగా చక్కగా ఉడికిపోతాయండి. అందుకని చెప్పేసి నేను ఇలా పెట్టాను. నీరంతా లాగేసిందండి, అసలు నీరు లేదు ఇందులో. నీరు లాగేసింది కాబట్టి నేనైతే ఆయిల్ పోసుకుంటున్నానండి. ఆయిల్ పోసుకున్న సరే చూసారు ఎట్లా ఉందో. ఇప్పుడైతే మూత పెట్టేసుకుంటున్నాను కొద్దిసేపు. ఇదిగోండి నూనె పోసుకున్న తర్వాత అయితే ఒకసారి నేను మూత తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇదిగోండి బాగా చక్కగా ఉడికిపోయినాయండి. ఇప్పుడైతే మనం కొంచెం ఏం చేద్దామంటే సాల్ట్ అయితే వేద్దామండి అందులో. ఇదిగోండి సాల్ట్ అయితే వేస్తున్నాను అందులో. మనం సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేస్తే కొంచెం వాటర్ వచ్చిద్దండి. మూత అయితే పెడుతున్నాను, కొద్దిసేపు ఉడకనిద్దాం. మూత అయితే వేస్తున్నానండి. అదిగోండి, ఇప్పుడు ఇందులో మనం కొంచెం మసాలా వేసుకుందామండి. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తున్నాను. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోద్దండి ఇలాగైతే. అప్పుడే ముక్క అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇదిగో ఉడికిపోతుంది అప్పుడే ముక్క. పప్పు వేసుకుని ఒక్కొక్క ముక్క నంచుకుంటే సరిపోద్దండి, చక్కగా తినేయచ్చు హ్యాపీగా. ఇదిగోండి ఉడుకుతూ ఉంది కదా. మరి ఇప్పుడైతే కారం వేసుకుందాం. చూసారా ఇలాగుంది కాబట్టి ఇప్పుడైతే మనమైతే ఇదిగోండి కారం మహా మంచి వాసన వస్తుందండి. కూర అయితే ఉడుకుతానే ఉంది, మంచి వాసన వచ్చేస్తుంది. చాలా సింపుల్గా అయిపోద్దండి. సరే కదా, ఇప్పుడైతే నేను కొత్తిమీరను కొంచెం కరివేపాకు వేస్తానండి అందులో. రెండు ఉడుకుతూ ఉంది కదా, ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కరివేపాకు రెండు వేద్దాం. సింపుల్ ప్రాసెస్ అండి, తినటానికి కూడా చాలా నోటికి బాగుంటుంది ఇది. చారులోకి కానీ కూరలోకి కానీ ఏదన్నా పప్పులోకి కానీ నంచుకోవడానికి చాలా బాగుంటుంది. తినే కొద్ది తినాలనిపించింది కానీ వద్దు అని అనిపించదండి. నేనైతే ఇప్పుడు సింపుల్గా త్వర త్వరగా అయిపోవాలని చెప్పి చాలా సింపుల్గా చేసేసానండి. చూసారు కదా, ఉడుకుతూ ఉంది. మరి మా మిక్కీ లక్కీ అయితే చక్కగా పడుకొని ఉన్నాయండి. అయ్యో చూస్తూ ఉన్నాయి వాసనకి ఎప్పుడు పెడదాం మమ్మీ అని. ఇదండి కూర అయితే ready, fry chicken fry ready. అయిగోండి మరి
ఇగోండి వండేసాను, పెట్టేస్తున్నాను, అందరికీ తినేస్తారు మెల్లగా. చూడండి ఇదిగో చాలా బాగుందండి, మెత్తగా ఉడికిపోయింది చక్కగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.